Welcome to right nine media. Paschima Godavari జిల్లా తాడేపల్లిగూడెంలో బీజేపీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Narsapuram parliament media incharge Narse Someswararao పాల్గొన్నారు. narese Someswararao మాట్లాడుతూ మొన్న ఒక ప్రెస్ మీట్లో మాజీ ఎమ్మెల్యే kottu సత్యనారాయణ మీడియా అమ్ముడుపోయిందని అర్థవంతమైన వ్యాఖ్యలు చేశారన్నారు. బీజేపీ వర్మను ఏకపదంతో మాట్లాడారని, అలా మాట్లాడటం సబబు కాదన్నారు. అసలు అవినీతి గురించి మాట్లాడే అర్హత kottu సత్యనారాయణకు లేదన్నారు. నీ హయాంలో ఏమి అభివృద్ధి చేశావో, ఎంత అవినీతి జరిగిందో నిజ నిర్ధారణ కమిటీ వేద్దాం అని narese Someswararao kottu సత్యనారాయణకి సవాల్ విసిరారు.
నిన్నటి ప్రెస్ మీట్లో ఉప ముఖ్య మాజీ ఉప ముఖ్యమంత్రి kottu సత్యనారాయణ గారు మాట్లాడుతూ కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ గారిని ఏకవచనంతో మాట్లాడుతూ, ఓ వర్మ, నువ్వు నిధులు ఇచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో నీ గొప్పలు చెప్పు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఒకటే చెప్తా ఉన్నాం, వర్మ గారు ఏదైనా ఒక మాట ఇస్తే అది శిలాశాసనం. ఆయన మీలాగా కమిషన్లు మాట్లాడుకుని పనులు ఆపే పరిస్థితి వర్మ గారి దగ్గర అయితే లేదు. మీరు ఒకసారి మాట్లాడేటప్పుడు ఆయన ఒక కేంద్ర మంత్రి, ఒక కమిట్మెంట్ ఉన్న నాయకుడు, ఒక నిబద్ధత కలిగిన ఒక సిద్ధాంతం కోసం ఒకే పార్టీలో ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి నాయకుడు. మీరు కాంగ్రెసు, తెలుగుదేశం, ysrcp, గతంలో మీకు ysrcpలో టికెట్ ఇవ్వలేదని తెలుగుదేశం పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఆనాటి మీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎంత పచ్చి బూతులు మాట్లాడారో మీ నోటు దోల వల్ల, కేవలం మీ నోటి దోల వల్ల మీకు తెలుగుదేశంలో కానీ ఆనాడు ysrcpలో కూడా టికెట్ రాకుండా పోయిన కారణం కూడా ప్రజలందరికీ తెలుసు. ఇంకా ఆ నోటు దోల తగ్గించుకోండి kottu సత్యనారాయణ గారు, ఎందుకంటే మీకు అది తగ్గదు, ప్రజలు మళ్ళీ మిమ్మల్ని ఎన్నుకునే పరిస్థితి కూడా ఉండదని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. నోటు దోలున్న ఏ రాజకీయ నాయకుడు కూడా రాజకీయంగా ఎదిగిన సందర్భం కానీ భవిష్యత్తు కానీ తెలీదు. బీజేపీ కార్యకర్తలు, నాయకులు మీ నోటు దోల తీర్చడానికి సిద్ధంగా ఉన్నారో ఖబర్దార్ kottu సత్యనారాయణ గారని హెచ్చరిస్తున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున. పెంటపాడు ఎంఆర్ఓ గారు పోస్టింగ్ కోసం ఎంత అన్యాయం అంటే, పెంటపాడు ఎంఆర్ఓ పోస్టింగ్ కోసం వాళ్ళ అబ్బాయి ఏడు లక్షలకు మాట్లాడితే ఆ విషయం ఎమ్మెల్యే అప్పుడు kottu సత్యనారాయణ గారికి చెప్తే ఏడెక్కడ కూర్తుందని పది లక్షల రూపాయలు లంచం తీసుకుని అధికారికి నువ్వు పోస్టింగ్ ఇవ్వలేదా? ఈ ఊర్లో సీఏలు రావాలన్నా నీకు లంచం ఇచ్చి పోస్టింగ్లు పడాలి, ఎస్ఏలు రావాలన్నా లంచం ఇచ్చి పోస్టింగ్లు పడాలి, ఎంఆర్ఓలు, ఎండిఓలు అందరూ అధికారులు కూడా నీ దగ్గరకు వచ్చి నీ కనుసన్నల్లో మీకు లంచం ఇచ్చిన తర్వాతే కదా జరుగుతూ ఉంది.
మీకు లంచం ఇచ్చిన అధికారి ప్రజల దగ్గర ఎన్ని ఎంత లంచం తీసుకుంటాడు? అరాచకమైన అవినీతి పనుల్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ మాట్లాడితే ఒక బురద జల్లేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. మేము భారతీయ జనతా పార్టీ తరఫున kottu సత్యనారాయణ గారిని ఒకటే సవాల్ విస్తృతా ఉన్నాను, ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయండి. మీ పార్టీ నుంచి, మా పార్టీ నుంచి, janasena నుంచి, tdp నుంచి, అలాగే మీడియా నుంచి కూడా మన ఐదుగురు స్థానాల నుంచి కొంతమందిని ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి నిజంగా ఇక్కడ bollisetti శ్రీను అనే వ్యక్తి అవినీతి చేస్తున్నాడా, గతంలో kottu సత్యనారాయణ అనే వ్యక్తి అవినీతి చేశాడా అనేది నిరూపిద్దాం. ఇది ఈ నిజ నిర్ధారణ కమిటీకి మీకు దమ్ముంటే, మీకు మీకు ఏమాత్రం నిజాయితీ ఉంటే కమిటీకి నిలబడండి. నిజ నిర్ధారణ కమిటీకి సవాల్ సవాల్ kottu సత్యనారాయణకి నిజ నిర్ధారణ కమిటీకి వస్తానంటే మేము కూటమి తరపున మేము ఉంటాం, మీ తరపున మీ మీ ఇది రమ్మనండి సార్. మేము ఒకటే నెలలో గత నెలలో నేను kottu సత్యనారాయణ గారి మీద సవాల్ చేసి ప్రెస్ మీట్ పెట్టి అవినీతి ఆరోపణలు చేసిన తర్వాత నేను ఆ రోజు నైట్ ఒక చాలా ఎక్స్పెక్ట్ చేశాను, janasena tdp నుంచి నాకేమైనా అభినందనలు వస్తాయేమో అని. కానీ చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ysrcp నాయకులు చేశారు, డెబ్బై ఎనభై మంది చేశారు. అబ్బా చాలా అద్భుతంగా మాట్లాడారండి, నిజం మాట్లాడారండి, మా బాధలు మాట్లాడారండి, ఇప్పటికైనా అతనికి జ్ఞానం వచ్చి మిగతా కార్యకర్తలన్నా చేరతిస్తే బాగుంటుందండి, మేము చెప్పుకోలేకపోతున్నాం, మీరు చెప్పారండి అని అద్భుతంగా చెప్తూ మాకు ఒక విషయం చెప్పడం జరిగింది. అదేంటంటే ysrcp రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ ఇన్ఛార్జీల కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. ఆ కార్యకర్తల సమావేశానికి సుమారు ఒక ఒక రెండు వందల మంది, నూట యాభై మంది ఉండడం జరుగుతుంది. దానికి భోజనాలు గుండం ఫంక్షన్ హాల్లో పెట్టడం, దానికి బలమైన అక్కడ ఇంకా ఉన్నటువంటి కొంతమంది కార్యకర్తల ద్వారా తలకో పదివేలు వసూలు చేశారంట. అంటే రెండు లక్షల రూపాయలు వాళ్ళ కార్యకర్తల దగ్గరే, అది ప్రజల దగ్గర వసూలు, వాళ్ళ కార్యకర్తల దగ్గర.
అంటే బాగా సీనియర్ లీడరు, ఆయన పేరు ఎందుకు కానీ మాజీ ఎమ్మెల్యే గారు, ఆయన ఈ జిఎస్టీ గురించి చెప్తూ అంతకుముందు వ్యాట్ పెంచేసి తగ్గించారు, ఇప్పుడు ఏమో జనాలను అందరినీ అమాయక గొర్రెలు చేసి కేంద్ర ప్రభుత్వం ఆడిస్తుందని చెప్పి ఆయన విజ్ఞత, అంటే వ్యాపారస్తుడు, ఆయనే ప్రజలను అందరినీ కూడా ఏదో తప్పుదోవ పట్టిస్తున్నారు. ఆయన ఏమనుకుంటారంటే నన్ను అందరూ మర్చిపోతున్నారు మర్చిపోతున్నారు ఇలాగా, ఎందుకంటే ఇంకా సంవత్సరం అయింది, సంవత్సరం అయినా ఆయన్ని జనాలందరూ గుర్తుంచుకునే ఉన్నారు, కానీ ఆయన మర్చిపోతున్నారేమో అని చెప్పి నెలకో వారానికో ఒక మీటింగ్ పెట్టి దాంట్లో ప్రతిపక్షాలను లేకపోతే కేంద్ర మోడీ గారినో లేకపోతే కేంద్ర మినిస్టర్లను లేకపోతే స్థానిక ఎమ్మెల్యే లేకపోతే సీఎం గారిని తిడుతూ ఉంటారు ఆయన.
ఈయన అసలు విజ్ఞత ఏంటంటే మనకు అభివృద్ధి కావాలి, అలాగే అని చెప్పి దేశ జనాభా బాగుండాలి, ప్రజలు బాగుండాలని చెప్పి ఈ జిఎస్టీ పెంచిన తర్వాత మన దేశం ఎలా ఉంది, ఇవాళ మౌలిక సదుపాయాలు, అలాగే రహదారులు కానీ లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అప్పటికి ఇప్పటికి వేరే చేసుకుంటే కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇప్పుడు ఉన్న దానికి చూసుకుంటే అసలు ఆయన ఒకసారి అంటే డైలీ ఆయన ఆయన మనం చెప్పాల్సిన చిన్నోళ్ళు చిన్నోళ్ళు పెద్ద మనుషులు కాదు, పెద్ద చాలా పెద్ద వ్యక్తి. ఆయన ఏమన్నా అంటే ఆయన ఈడెవడో మాట్లాడుతున్నాడో, నాకు అతనికి ఏమన్నా స్థాయి ఉందా ఏంటని మాట్లాడుతూ ఉంటాడు ఆయన. స్థాయి ఏముంది ఇప్పుడు, తప్పే ఉంది. రాజకీయ పార్టీ అన్నాక ప్రతి వాడు తప్పు తప్పు అని చెప్పాలి, ఒప్పు ఒప్పు అని చెప్పాలి. ఇవాళ నిజంగానూ మిమ్మల్ని ఎందుకు గుర్తుంచుకున్నారంటే ఏదైనా ఒక బిల్డింగ్ కట్టుకున్నా ఏం చేసినా సరే అమ్మయ్య అప్పుడైతే ట్యాక్సులు ఉండి ఇప్పుడు ట్యాక్సులు లేవు, ప్రశాంతంగా కట్టుకున్నాం అని చెప్పి గృహప్రవేశం చేసుకుని హ్యాపీగా నిద్రపోతున్నారు. అలాగే ఈయన దయించి ప్రజల్ని తప్పుదోవ పట్టించకుండా ఈ జిఎస్టీకి సపోర్ట్ చేసి అలాగే ఈయన ఇంకా జనాలు గుర్తుంచుకోవాలని చెప్పి, అలా గుర్తుంచుకోవాలంటే ఈయన అంటే రాజకీయం ఎలక్షన్ వరకే రాజకీయం ఉండాలి తప్పించి ఇంకా ఎలకాలం రాజకీయం ఉండకూడదని చెప్పి ఈయన దయించి కేంద్ర ప్రభుత్వానికి కానీ అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ అలాగే గుణంలో జరిగే అభివృద్ధికి కానీ సహకరిస్తారని. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే ఈయన అంటే చాలామంది చెప్తూ ఉంటారు, అంటే అది జనాలకి తెలుసు, కానీ అభివృద్ధి ఏంటంటే ఈయన జిల్లా హెడ్ క్వార్టర్ గూడెం కాకుండా భీమవరం వెళ్ళిపోతుంటే భీమవరం ఇచ్చేసి ఈయన మినిస్టర్ తీసుకున్నాడు. ఈయన నాకు తెలిసిన మట్టుకి నాకు.